మీరు మనము ఎండాకాలం మనం మామూలుగా వింటర్లో ఆపేసుకుంటాం కదా, ఎండాకాలం వచ్చే ముందుగా ఫస్ట్ సర్వీస్ చేసుకోవాలి. సర్వీస్ చేసుకొని వైర్లు కానీ వాటికి వచ్చే బోర్డు కానీ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఏసీ వాడుకోవాలి.
గ్యాస్ గ్యాస్ కూడా
గ్యాస్ కానీ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఎండాకాలం స్టార్ట్ చేసుకోవాలి. అట్లా ఏమవుతుందంటే మనం మార్నింగ్ వేస్తారు, మనం యాక్చువల్గా మార్నింగ్ వేసి ఇంకా దానికి నాన్ స్టాప్గా ఒక eighty eight to ten hours రెగ్యులర్గా వాడుతా ఆడుతూ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వైర్లు ఉంటాయి కదా, కనెక్షన్ వచ్చే వైర్లు కానీ ఆ గ్యాస్ పైప్ వస్తుంది కదా, అవి హీట్ ఎక్కిపోయి ఆ పైన ఉండే వాటి మీద ఉండే కవరింగ్ ఉంటుంది. అవి ఎప్పుడైతే ఎప్పుడైతే హీట్ ఎక్కుతుందో ఆటోమేటిక్గా లోపల నుంచి పొగలు వచ్చేసి ఫైర్ అయిపోద్ది, షార్ట్ సర్క్యూట్ జరిగేసి. యా మనం పెట్టే సాకెట్ కూడా ఏంటంటే అది హీట్ వచ్చి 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 ఏంటంటే సాకెట్ కూడా హీట్ ఎక్కిపోద్ది, మెల్ట్ అయిపోతాయి లోపల ఉన్నాయి. అందువల్ల ఫైర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సిలిండర్ మనం గ్యాస్ ఏసీలు ఏంటంటే మనం ఎప్పుడో తెచ్చుకుంటాము, ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా ఉన్నాయంటే మనం వాటిలో ఏంటంటే చెక్ చేసుకోనమాట. ఎండాకాలం వచ్చేసిందంటే ముందుగా ఒక వన్ మంత్ ఒక టెన్ డేస్ ముందు సర్వీస్ చేసుకోకుండా మనం ఆటోమేటిక్గా మనకు ఆలోచన ఏం కావాలి అను అదే.
కిటికీ కిటికీ కూడా వన్ అవర్ ఉన్న ఓపెన్ చేసుకోవాలి.
అందువల్ల ఏంటంటే ఆఫ్ చేస్తే మనం ఫస్ట్ దాన్ని ఆఫ్ చేసినప్పుడు అది టైం ఇవ్వాలి, కనీసం ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అన్నా దానికి గ్యాప్ ఇచ్చి వాడుకోవాలి. మార్నింగ్ వేసాము, ఐదు గంటల దాకా వేసుకున్నాము, ఐదు నుంచి పది దాకా ఎనిమిది దాకా ఆపేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ కూడా ఫైవ్ టు సిక్స్ కల్లా ఆఫ్ చేసుకోవాలి. అట్లా కూడా ఎర్లీ మార్నింగ్ వస్తాయన్నమాట. ఎప్పుడు ఏసీ ఫైర్లు అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలోనే ఫైర్లు అవుతాయి. ఎందుకంటే నైట్ అంతా వీళ్ళు తెలియకుండా వాడేస్తారు కదా. వైర్లు చెక్ చేసుకోవాలా. మామూలుగా మనం బోర్డు ఉంటుంది కదా, కరెంట్ వచ్చే బోర్డు నాణ్యమైన ఉండే లేదు అలాంటివి చేసుకోవాలి.
వన్ అవర్
మర్చిపోతూ ఉంటాం మనం, రెగ్యులేటర్ ఆన్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం బయటికి, షాపింగ్లకి అటు వెళ్ళిపోతూ ఉంటాం. ఏసీ ఆఫ్ చేస్తాం కానీ మన రెగ్యులేటర్, మన మామూలుగా మనకు రెగ్యులేటర్ ఉంటుంది కదా, దాన్ని ఆఫ్ చేయకుండా వెళ్ళిపోతాం. అలాంటి సందర్భంలో దాంట్లో ఎప్పుడు కరెంట్ కరెంట్ పాస్ అవుతూ ఉండడం వల్ల ఆ వైర్లు ఏంటంటే హైటెక్ పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏసీని జాగ్రత్తగా వాడుకోవాలి. అట్లాగా window AC same అంతే సార్.
Window A C sir, same procedure.
One hour అన్న కిటికీ కూడా తీయాలి సార్.
కనీసం ఆ లోపల ఉన్న ఎయిర్ మంచి ఎయిర్ లోపల పోతున్నారు, తీసేసి డోర్లన్నీ క్లీన్ చేసి డోర్లు ఓపెన్ చేస్తే ఏసీ వాడిన తర్వాత కొంచెం హీట్ తగ్గుతూ ఉంటుంది.
వన్ వన్ అవర్ అన్న.
అట్లా వాడుకుంటేనే ఏసీ మనం మ్యాక్సిమం ఎవరు సర్వీస్ చేయరు. ఎండాకాలం వింటర్ వస్తుందంటే వింటర్ అయిపోవడం ఏసీలు ఆన్ చేసేసి ఇంకా మనం బిజీ లైఫ్లో ఉంటాము కాబట్టి అందువల్ల ఏసీలు ఎక్కువ అపార్ట్మెంట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏసీ ఫైర్ల వల్ల అపార్ట్మెంట్లు ఎప్పుడు ఫైర్ వస్తాయి మాకు ఎక్కువ అయ్యే వచ్చేది. ఈ మెయిన్ ఆ వైర్ ఉంటుంది కదా బయట, అది చూడు ఆ స్లీవ్ ఎప్పుడు వేసారో ఏమో చెక్ చేసుకున్నట్లేదు అసలు. అలాంటి ఏంటంటే ఇదంటే ఓపెన్లో ఉంది బాగా. కొన్ని ఏంటంటే చాలా కష్టంగా ఉంటాయి ఏసీలు బిగించేసి ఆపేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇంటికి ఇంటికి గ్యాప్లు ఉంటాయి, ఏసీ మీద ఏసీ, ఏసీ మీద కింద దానికి ఫ్యాన్కి పైన ఫ్యాన్కి గ్యాప్ ఉండదు, హీట్ ఎక్కిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఈ అవుట్డోర్లు ఆడి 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 పైది కిందది అలాంటి సందర్భాలు వస్తాయి. అది కాకుండా ట్రాన్స్ఫార్మర్ కూడా చెక్ చేసుకోవాలి. ట్రాన్స్ఫార్మర్ ఏంటంటే అప్ అండ్ డౌన్, ఎండాకాలం ఏంటంటే అందరం వాడతాం కాబట్టి కంపల్సరీ హెవీ లోడ్ పడినప్పుడు అప్ అండ్ డౌన్ పడుతుంది కరెంట్. అలాంటిదే ఎక్కువ అపార్ట్మెంట్కి వచ్చే ప్రాబ్లం. ట్రాన్స్ఫార్మర్లు ఏసీ లేదంటే వైర్లు చెక్ చేసుకోకుండా వేసేస్తూ ఉంటాం. Thank you, thank you sir. మేము చాలా ప్రిపరేషన్ అయ్యాము సార్. కాకపోతే ఏంటంటే చాలా పెద్ద ప్రోగ్రామ్ ఇది. చెప్పాలంటే అసలు ఎట్లా అవుద్ది, ఫైర్ గల ఏమేమి ఫైర్లు ఎలా ఆపాలి, ఎన్ని తరగతుల ఫైర్లు ఉంటాయి, అసలు ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాము, ఈ వారోత్సవాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందువల్ల అవేర్నెస్ చెప్పాల్సి వస్తుంది, చెప్పడం ప్రిపేర్ ఇక్కడ చూస్తేనేమో డిసప్పాయింట్ అయిపోయినాం. కానీ.